హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు కుకింగ్ వీడియోలో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నానండి. అదేంటి అంటే జొన్న దోశ. జొన్న రొట్టెలు చేసుకోవడం కష్టంగా ఉంది అనిపిస్తే అయితే ఇలా jonna pindi dosalu try చేయండి. ఈ దోశ చాలా హెల్దీ ఇంకా టేస్టీగా ఉంటుంది, ఇంకా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. శరీరానికి కావాల్సిన ఎన్నో పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. అలా ఈజీగా మనం ఈ బ్యాటర్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలను తింటే రోజంతా ఉత్సాహంగా పనిచేస్తారు. మరి దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా 1 కప్ జొన్నల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఎల్లో కలర్ తీసుకున్నానండి, మీరు వైట్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. తర్వాత హాఫ్ కప్ మినపప్పు కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత 7 నుంచి 8 గంటల వరకు వాటర్ పోసుకొని సోక్ చేసుకోవాలి. 8 గంటల తర్వాత జొన్నలు మినప్పప్పు బాగా నానిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుందాము. అటుకులను దోశలు వేయడానికి 1 గంట ముందు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకులు కూడా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసేసుకుందాం. జొన్నలు, మినప్పప్పు, అటుకులు మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. అవసరమైనంత నీటిని కలుపుకోవాలి. తర్వాత రుబ్బుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ సేమ్ దోశ పిండిలాగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి 8 గంటలు లేదా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ పిండి బాగా ఫర్మెంట్ అయిందండి. ఎప్పుడు ఫర్మెంట్ చేసుకున్నా కూడా గిన్నె సైజ్ పెద్దగా ఉండేలాగా చూసుకోండి, లేదంటే కింద పడి పొంగిపోతుందండి. కొద్దిగా పిండిని ఒక బౌల్లోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఈ బ్యాటర్ని 2 డేస్కి ప్రిపేర్ చేసుకుంటానండి. ఎక్కువ రోజులైతే మళ్ళీ పిండి పులిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి నూనె రాయాలి. నూనె వేడెక్కాక జొన్నపిండి దోశల్లాగా వేసేసుకోవాలి. ఈ దోశ పిండితో మీరు క్రిస్పీగా కావాలన్నా వేసుకోవచ్చు, లేదా మెత్తగా కూడా వేసుకోవచ్చు. దోశలు మెత్తగా రావాలి అనుకుంటే ఫస్ట్ నూనె వేసుకొని తర్వాత పిండి వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవచ్చు. అలాగే దోశలు క్రిస్పీగా రావాలి అంటే దోశ పిండిని బాగా స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి కాల్చుకుంటే దోశలు క్రిస్పీగా వచ్చేస్తాయండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ జొన్న దోశను తింటే ఎంతో మంచిది. రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అధిక బరువు తగ్గాలనుకునే వారు కూడా జొన్న దోశలను ఆహారంలో భాగం చేసుకుంటే చాలా మంచిది.
ఒక్కసారి ఈ జొన్న దోశని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి. వీటిని తినడం వల్ల మలబద్ధకం వంటి సమస్యలు కూడా రావు. దీనిలో మెగ్నీషియం, కాల్షియం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎముకలు దృఢంగా మారుతాయి. అధిక రక్తపోటు, మధుమేహం ఉన్నవారు ప్రతిరోజు జొన్న దోశలను తినవచ్చు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నాక ప్లేట్లోకి వేసుకోవాలి. దీన్ని కొబ్బరి చట్నీతో కానీ పల్లీల చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ జొన్న దోశని హెల్తీగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.